INB news కి స్వాగతం. జిల్లాలో షటర్లు కట్ చేసి చోరీలకు పాల్పడే అంతర్జిల్లా దొంగల్ని పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టుకు సంబంధించి DSP Darbar Kondaiah Naidu, crime party CI Chandrasekhar, rural circle CI Satyanarayana, SI Dilip Kumar శనివారం మీడియాకు తెలిపిన వివరాలు. కర్నూలు జిల్లా గుండ్లూరు మండలం చనుగొండ్లకు చెందిన గజరి వ్యాపారి మాదిగా జార్జ్, అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం భైరవగుట్టకు చెందిన బండపల్లి రెడ్డిశేఖర్, కురబలకోట మండలం ముదివేడు సమీపంలోని కడప క్రాస్ లో షట్టర్ కట్ చేసి అర్ధరాత్రి వేళ చోరీలకు పాల్పడుతున్నట్లు పక్కా సమాచారం అందిందన్నారు. వెంటనే జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సూచన మేరకు డీఎస్పీ ఆదేశాలతో crime party CI Chandrasekhar, Madanapalle rural circle CI Satyanarayana, Mudivedu SI Dilip Kumar సిబ్బందితో వెళ్లి ఇద్దరు నిందితుల్ని షట్టర్లు కట్ చేసి చోరీ చేస్తుండగా పట్టుకుని విచారించడంతో దొంగల గుట్టు రట్టయిందని తెలిపారు. పట్టుబడిన నిందితుల వద్ద 4 లక్షల విలువైన ఆటో, ద్విచక్ర వాహనం, ల్యాప్టాప్లు, ఫ్యాన్, సెల్ ఫోన్లు, టీవీ సీజ్ చేసి కేసు నమోదు చేసి అనంతరం అరెస్టు చేసినట్లు డీఎస్పీ తెలిపారు.
లో జరుగుతున్నటువంటి వరుసగా జరుగుతున్నటువంటి ఈ షట్టర్ లిఫ్టింగ్, తర్వాత షాపుల్లో పైనుంచి దిగి దొంగతనాలు చేసిండే కేసుల్లో చాలా తీవ్రంగా దాదాపు 16 వరకు జరిగినాయి. ముఖ్యంగా మదనపల్లి, గుర్రంకొండ, తర్వాత ఈ చిన్న మన సిటిఎం ఈ గ్రామాల్లో ఎక్కువగా జరిగినాయి. దీన్ని అత్యంత తీవ్రంగా పరిగణించి మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ ఆదేశాల మేరకు మన క్రైమ్ పార్టీ సిఐ గారు, క్రైమ్ సిఐ గారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీం దీనిపైన విశేషంగా కృషి చేసి అనేక చోట్ల సీసీటీవీ కెమెరాలు అన్నీ పరిశీలించిన మీదట ఇద్దరు ముద్దాయిలు, అందులో ఒకరు జార్జ్ వయసు 26 సంవత్సరాలు, చెనగుండ్ల గ్రామము, కర్నూలు జిల్లా, మరియు బండపల్లి శేఖర్, రెడ్డి శేఖర్, ఇతను భైరవగుట్ట, సుండుపల్లి. వీళ్ళిద్దరూ కలిసి మూటగా జతగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతూ ఆ యొక్క షాపుల్లో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్, తర్వాత ఏంటి చిక్కితే అటు ట్యాబు, తర్వాత ఈ రాగి వైరు, ఫ్యాన్లు ఇట్లాంటివి ఏవి చిక్కితే అవి తీసుకొని పోయి గుజ్జీ షాపులకి అమ్మేదానికి అలవాటు పడి ఈ పడినందువల్ల ఈ యొక్క కేసులను చంద్రశేఖర్ సిఐ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తన సిబ్బందితో ఈ దినం అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు 4 లక్షల రూపాయలు విలువైనటువంటి దొంగిలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నాడు. ఇవి ముఖ్యంగా ముదివేడు స్టేషన్కి సంబంధించి, తర్వాత గుర్రం.